అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. ఇప్పుడు నేను ఏలూరులో ఉన్నాను. ఎందుకు వచ్చానంటే, గత కొద్ది రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు కల్తీ మద్యాన్ని కనిపెట్టే విధంగా ఒరిజినల్ బ్రాండ్స్ కు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా తెలుసుకునే విధంగా, అంటే మనం ఏ బ్రాండ్ కొన్నా ఆ బ్రాండ్ కు సంబంధించినటువంటి పుట్టు పూర్వోత్తరాలు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా కనిపెట్టే విధంగా, మోసపోకుండా ఉండే విధంగా, పూర్తి నమ్మకాన్ని ప్రజలకు ఇచ్చే దిశగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ని ప్రవేశపెట్టడం జరిగింది. అది ప్రవేశపెట్టగానే అది దేనికి పనికిరాదు, డొల్ల యాప్, అసలు దాన్ని నమ్మకూడదు, అలా ఎలా కనిపెట్టేస్తారు, అది చాలా పెద్ద విషయం, మీ వల్ల కాదు అన్నారు. కానీ ప్రతి చోట అది ప్రూవ్ అయింది. నేను ప్రజలకి ప్రతి బ్రాండ్ కు సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఆ ఫోన్ లో వచ్చేటువంటి ఆ బాటిల్ సంబంధించినటువంటి పూర్తి స్థాయి నమ్మదగిన ఇన్ఫర్మేషన్ మీకు చూపించే ప్రయత్నం చేయడానికే నేను ఇప్పుడు ఏలూరుకు వచ్చాను. ఏలూరులో ఉండేటువంటి ఇప్పుడు మనం ఒక వైన్ షాప్ దగ్గరకు అయితే వచ్చాం. అయితే ఆ వైన్ షాప్ ఏంటి అంటే, ఇక్కడ ఒకసారి ఆపండి, ఈ వైన్ షాప్ కి వెళ్దాం మనం. ఒకసారి ఆ వైన్ షాప్ చూడండి, నాయుడు శివ జోష్న వైన్స్. ఈ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ ని ప్రాక్టికల్ గా చూపిస్తాను రండి. ఇది ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అండి. ఈ యాప్ ద్వారా మనం ఏదైతే బ్రాండ్ ఉంటుందో ఆ బాటిల్ పైభాగా అంటే మూత మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ని ఈ యాప్ ద్వారా గాన స్కాన్ చేస్తే ఆ బాటిల్ కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. కాబట్టి ఇక్కడ చాలా బ్రాండ్లు ఉన్నాయి, నాసిరకం కాదు, నాణ్యమైనటువంటి చాలా బ్రాండ్లు ఉన్నాయి. ఆ బ్రాండ్లో ఒక్కొక్క బాటిల్ ని తీసుకొని నేను క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ చూపిస్తాను రండి. మొదటగా మ్యాన్షన్ హౌస్ ఒకసారి చూడండి, ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది చూడండి మూత పై భాగంలో మ్యాన్షన్ హౌస్ కి. ఇది వచ్చేసి యాప్, కెమెరా క్లిక్ చేస్తే వెంటనే లాగేసుకుంటుంది. తర్వాత ఈ సెక్యూరిటీ కోడ్ టైప్ చేయాలి, 4953, వెరిఫై ప్రోడక్ట్. ఇక్కడ షో డీటెయిల్స్ అని వస్తుంది. కొట్టగానే ఇదిగోండి ఈ బాటిల్కి సంబంధించినటువంటి పూర్తి details, SH code, brand name Mansion House platinum French brandy, size 750 ml, batch ID BT 140, MRP 770 రూపాయలు. ఇది ఎక్కడ తయారైంది? Tilak Nagar Industries Limited. Manufacturing date 11/10/2025, 11 గంటల 16 నిమిషాలకు ఉదయం. Depot location name excise depot West Godavari 2. Vendor location name ఇదేనండి, శ్రీనివాస వైన్స్. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డీటెయిల్స్ కూడా మీకు నేను చూపించడం జరుగుతుంది. ఇది అబద్ధం కాదు కదా. ఇదే కాకుండా నెక్స్ట్ ఇంకొక బ్రాండ్కి వెళ్దామండి. ఇక్కడ ఇంకొక బ్రాండ్ ఉందండి, రాయల్ ఛాలెంజ్ బ్లెండెడ్ విస్కీ. అయితే దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ని మనం యాప్ ద్వారా, ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేద్దాం. అయితే వెంటనే కూడా తీసుకుంది. ఇక్కడ సెక్యూరిటీ కోడ్ కొట్టాలి, 5856. Verify product, show details. దీనికి సంబంధించినటువంటి షో డీటెయిల్స్ కొట్టగానే వచ్చేసింది చూడండి. SH code, brand name Royal Challenge blended whisky, size 750 ml, batch ID BT51, MRP 840 రూపాయలు, United Spirits Limited, Pearl Distillery Private Limited. ఎక్కడ తయారైంది, ఎక్కడికి వచ్చింది, ఇక్కడ శ్రీనివాస వైన్స్కి వచ్చింది. పూర్తి డీటెయిల్స్ కూడా వెంటనే వెను వెంటనే వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా రాయల్ ఛాలెంజ్ బాటిల్ విస్కీకి సంబంధించినటువంటి దాని ధర కావచ్చు, ఎక్కడ తయారైంది, ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో ప్రవేశపెట్టబడింది, ఇప్పుడు అది ఎక్కడ ఉంది అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా డీటెయిల్స్ ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ వైన్ షాపుల్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కూడా ఈ బ్రాండ్లు ఉండేటివి కాదు. వీటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డీటెయిల్స్ కూడా ప్రజలకు తెలియనీయకుండా పూర్తి స్థాయి స్పిరిట్తో పచ్చి మందు పోసి జనాల్ని చంపడం జరిగింది. కానీ ఈ రోజు పాత రోజుల్లో ఉండేటువంటి అద్భుతమైన బ్రాండ్లన్నీ కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రజలు కొంచెం ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఉండే రోజుల్లో మరి దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేటివి. అయితే ఇక్కడ ఇంకొక బాటిల్ ఉందండి. అయితే ఈ బాటిల్ గురించి చూద్దాం. ఇది యాంటిక్విటీ బ్లూ. యాంటిక్విటీ బ్లూ ఇది 1886 అంట. ఒకసారి దీన్ని స్కాన్ చేద్దాం. స్కాన్ చేసుకుంది. 6033. Verify product, show details. ఈ బాటిల్కి సంబంధించిన డీటెయిల్స్ వస్తున్నాయి చూడండి. ఇదిగోండి వచ్చేసింది. Bottle details, Antiquity Blue Ultra Premium Whisky 750 ml. ఇదిగోండి 1410 రూపాయలు ఇది. చూడండి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చింది. ఎక్కడ తయారైంది, ఏ టైంలో తయారైంది, ఏ లొకేషన్కి వచ్చింది, ఇప్పుడు ఏ లొకేషన్ లో ఉంది. United Spirits Limited, Pearl Distillery Private Limited. చూడండి పూర్తి స్థాయిలో ఈ బాటిల్ కి సంబంధించినటువంటి. కానీ బయట ప్రచారం మాత్రం ఆ బాటిల్ మీద ఉండేటువంటి క్యూఆర్ కోడ్ దేనికి పనికిరాదు, అది స్కాన్ చేసేటువంటి డీటెయిల్స్ రావు అని చెబితే, చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆమోదించిన వెంటనే, మార్కెట్లో తీసుకొచ్చిన వెంటనే కూడా దానికి సంబంధించిన ప్రతి బాటిల్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ చూద్దాం రండి. చీప్ లిక్కర్ కదండి ఇది, చీప్ లిక్కర్ అండి ఇది, షార్ట్ విస్కీ. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఒకసారి మనం స్కాన్ చేద్దాం. ఇలా చూద్దాం రండి. వచ్చేసింది 3964. ఈ షార్ట్ విస్కీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. ఇదిగో వెంటనే వచ్చేసింది షార్ట్ విస్కీ. ఇది కూడా ఈ పేరు ఈ పేరు ఒకటే.
180 ml BT117 batch ID 99 రూపాయలు. ఇదిగోండి, ఇక్కడ కూడా 99 రూపాయలు అని రాస్తుంది. ఇది ఎక్కడ తయారైందంటే Tilak Nagar Industries Limited, Spy Agro Industries Limited. ఇది చూడండి, ఎప్పుడు తయారైంది, ఎక్కడికి వచ్చింది, అక్కడి నుంచి ఈ షాపులోకి వచ్చింది కూడా పూర్తి డీటెయిల్స్. అంటే పెద్ద బ్రాండ్లు చిన్న బ్రాండ్లు అనే కాదు, ప్రతి బ్రాండ్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్, దాని పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా మీ యాప్లో స్కాన్ చేస్తే తప్పనిసరిగా మీకు కనబడతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలన్నీ కూడా అబద్ధాలని నేను మరోసారి మీకు తెలియజేస్తున్నాను. మంచి బ్రాండ్ ఇంకొక బ్రాండ్కి సంబంధించినటువంటి QR code scan చేసి దాని డీటెయిల్స్ మొత్తాన్ని చూపిస్తాను. ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది Blenders Pride, Blenders Pride ultra premium whisky. దీనికి సంబంధించినటువంటి పుట్టు పూర్వోత్తరాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి, స్కాన్ QR code పెట్టాను, సెకండ్ లో లాగేసుకుంటది, లాగేసుకుంది. 3064 verify product, show details చూడండి. Blenders Pride ultra premium whisky 375 ml BT 31 670 రూపాయలు ఇక్కడ రాసి ఉంటుంది. ఇదిగోండి, సేమ్ దీనికి సంబంధించింది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది కంపెనీ ఏంటంటే Pernod Ricard India Private Limited. Manufacturing date, depot location name excise depot West Godavari, vendor location name Srinivasa wines. అంటే ఈ వైన్ షాప్ లో దీనికి సంబంధించినటువంటి బ్లెండర్స్ ప్రైడ్ కి సంబంధించిన విస్కీకి సంబంధించిన బాటిల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా పూర్తి స్థాయిలో చాలా తక్కువ సమయంలో, సమయం కూడా వృధా కాకుండా దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీ ముందు పెట్టడం జరిగింది. అంటే ఇదే కాదండి, ఇక్కడ చాలా బ్రాండ్లు ఉన్నాయి చూడండి. ప్రతి బ్రాండ్ కి కూడా ఇలాంటి QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే ఆ లిక్కర్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వస్తాయి. కాబట్టి మీకు ఇంకా కావాలంటే ఇక్కడ టీచర్స్ అని ఒకటి ఉంది. టీచర్స్ ఇలాంటి బ్రాండ్లు పూర్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దరిదాపుల్లో కూడా కనబడేటివి కాదు. మీకు తెలుసు, బూమ్ బూములు, సెవెన్ హార్సెస్, త్రీ క్యాపిటల్స్, రకరకాల రకరకాల కొత్త స్పిరిట్ పచ్చి ముందు దొరికేది. ఇది చూడండి, టీచర్స్ కి సంబంధించి. Okay, done. 9352 verify product తీసుకో, వచ్చింది. 5525 చూడండి, టీచర్స్ హైలాండ్ క్రీమ్ అంటే ఇది ఒకసారి చూద్దాం. షో డీటెయిల్స్ ఇదిగోండి వచ్చేసింది. SH code, brand name Teachers Highland cream blended Scotch whisky 180 ml. చూడండి, సేమ్ డీటెయిల్స్. ఇక్కడ చూడండి, 710 రూపాయలను కూడా రాస్తుంది. ప్రతి బాటిల్ కి సంబంధించినటువంటి దాని పూర్తి స్థాయిని కూడా మీకు చూపించడం జరిగింది. టీచర్సే కాదండి, నెక్స్ట్ మనం ఇంకొక వైన్ షాప్కి వెళ్దాం. అంటే ఒక వైన్ షాపే కాదు, ఏలూరులో చాలా వైన్ షాపులు ఉన్నాయి. ఇంకొక వైన్ షాప్కి వెళ్ళి మరికొన్ని బ్రాండ్లకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ని మీకు ఇస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే 2019 నుంచి 2024 మధ్యన జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వైన్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేసి కల్తీ మద్యాన్ని ప్రోత్సహించి దానికి వచ్చినటువంటి లెక్కల్ని ఏమాత్రం గవర్నమెంట్ కి లెక్క చెప్పని విధంగా ఆయన ఆన్లైన్ ప్రాసెస్ ని, డిజిటల్ ప్రాసెస్ ని, ఆ ఫోన్ పేలు, గూగుల్ పేలు, ఆన్లైన్లు, కరెంట్ అకౌంట్లు పూర్తిగా కూడా నాశనం చేసి అవేమీ లేకుండా ఉంచడం జరిగింది. ఆ డబ్బులు తీసుకెళ్లి తాడేపల్లి ప్యాలెస్ లో కూడా లెక్కెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు నేను ప్రత్యక్షంగా ఉదాహరణ ఇక్కడ చూడండి, ఈ వైన్ షాప్ లో నేను ఇక్కడ వాడుతున్నటువంటి క్యూఆర్ కోడ్ ని మీకు చూపిస్తున్నాను. అంటే నేను ఏమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే చేస్తారు, అంత రుజువు ఉంటది. క్యూఆర్ కోడ్ స్కాన్ చూసే, రెండోది కూడా ఫోన్ పే, గూగుల్ పేలు డిజిటల్ ప్రాసెస్ లో కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రతి దానికి నేను సాక్ష్యం ఇస్తూ వెళ్తూ ఉంటాను. నేను ఇప్పుడు ఏలూరు పడమర వీధిలోని ఎస్ఆర్ వైన్స్ దగ్గరకు వచ్చాను. లోపలికి వెళ్ళి పలు రకాల బ్రాండ్కు సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ని మనం యాప్ ద్వారా స్కాన్ చేసి డీటెయిల్స్ మొత్తాన్ని చూపిస్తాను రండి. ఇక్కడ అది వాడుతున్నారా క్యూఆర్ కోడ్? ఇది ఇవ్వండి. ఇది కాదు స్వామి, అక్కడ ఫోన్ పే, గూగుల్ పే ఏది మీరు అమౌంట్ తీసుకుంటారు కదా వాళ్ళ దగ్గర. ఇదిగో ఈ ఎస్ఆర్ వైన్స్ లో కూడా డిజిటల్ ప్రాసెస్, ఆన్లైన్ ప్రాసెస్ సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ కూడా ఉంది, ఒకసారి గమనించండి. ఇక్కడ మొదటిగా వామ్మో, ఈ బ్రాండ్ చూడండి, ఓక్ స్మిత్ గోల్డ్. ఈ ఓక్ స్మిత్ బ్లెండెడ్ విస్కీకి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ని నేను స్కాన్ చేస్తాను, ఒకసారి చూద్దాం రండి. తీసేసుకుంది 5526. దీనికి సంబంధించినటువంటి బాటిల్కి సంబంధించినటువంటి షో డీటెయిల్స్ వస్తున్నాయి, ఒకసారి గమనించండి. ఇదిగోండి, SH code, brand name Oaksmith gold classic international blended whisky 750 ml. ఇది 1600 రూపాయలు. ఇది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇదిగోండి, 1600 రూపీస్. ఇది తయారు చేసింది Beam Global Spirits and Wine India Private Limited, Great Galan Ventures Limited. ఇది 2025 9వ నెల 16. తర్వాత excise depot, West Godavari, SR wines. మీదే కదండి ఎస్ఆర్ వైన్స్. ఇది ఇక్కడ తయారయ్యి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అయ్యి ఎస్ఆర్ వైన్స్కి రావడం జరిగింది. సో ఇది ఓక్ స్మిత్ బ్లెండెడ్ విస్కీకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు కళ్ళకి కనబడేటట్టు చూపించాను. నెక్స్ట్ ఒకసారి మనం గమనించినట్లయితే బ్లాక్ డాగ్, ఇది చాలా పెద్ద బ్రాండ్. ఇది నోట్లో పోసుకోవాలనిపిస్తుంది, కానీ మా ఆవిడ రోట్లో వేసుకొడుతుందని భయంగా ఉంది కాబట్టి నేను తాగాలనుకోవట్లేదు, పూర్తిగా మానేశాను కూడా. ఇక్కడ పైన ఇంకొక బ్రాండ్ ఉంది చూడండి, ఇది బ్లాక్ అండ్ వైట్. దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ని ఒకసారి స్కాన్ చేద్దాం. 9968.
షో డీటెయిల్స్ ఇదిగోండి. Black and white blended Scotch whisky 750 ml 2400 rupees. ఇక్కడ చూడండి, 2400 రూపీస్ అని ఉంది. తర్వాత ఇది తయారు చేసింది ఖాసా డిస్టిలరీ కంపెనీ. ఇదిగోండి, ఎస్ఆర్ వైన్స్ తయారు చేసింది ఇక్కడ, వచ్చింది ఇక్కడికి, చివరిగా వచ్చింది ఇక్కడికి ఎస్ఆర్ వైన్స్. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. నేను ఇప్పుడు ఏలూరులోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉండేటువంటి టానిక్ వైన్స్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ కూడా రకరకాల బ్రాండ్లకు సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్లను కూడా నేను స్కాన్ చేస్తాను, నాతో పాటు రండి. ఇక్కడ ఈ టానిక్ వైన్ షాప్ లో కూడా రకరకాల బ్రాండ్లు, నాణ్యమైన బ్రాండ్లు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ను కూడా మనం ఒకసారి స్కాన్ చేసే పరిస్థితికి వెళ్దాం. ఇక్కడ మొదటగా మనం ఇది చూడండి, 100 పేపర్స్. ఈ 100 పేపర్స్ కూడా ఒకసారి మనం స్కాన్ చేద్దాం. చూడండి, 4396. ఇది 100 పేపర్స్ సంబంధించినటువంటి షో డీటెయిల్స్ ఇదిగోండి వచ్చింది. ఇక్కడ గమనించినట్లయితే SH code, brand name, 100 Pepers blended Scotch whisky 180 ml 3318, 680 rupees ఇది. ఇదిగోండి, దీన్ని తయారు చేసింది Pernod Ricard India Private Limited, Nashik. ఇదిగోండి, నిపుణ్స్ టానిక్ వైన్స్కి రావడం జరిగింది. క్యూఆర్ కోడ్ కూడా చక్కగా పనిచేస్తుంది. ఇదే కాకుండా మనం ఇంకొక బ్రాండ్కి వెళ్దాం. వ్యాట్ 69, వ్యాట్ 69 ఈ బ్రాండ్ చెక్ చేద్దాం. 4600. Show details ఇదిగోండి, blended Scotch whisky VAT 69 180 ml 590 rupees. చూడండి, రెండు 590 రూపీస్ మ్యాచ్ అయింది. ఇది తయారు చేసిన కంపెనీ ఖాసా డిస్టిలరీ కంపెనీ. ఇదిగోండి, నిపుణ్స్ టానిక్ వైన్స్ ఇక్కడ తయారైంది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచి సరఫరా అయ్యి వెండర్ లొకేషన్ నేమ్. దీంతో పాటు ఇక్కడ రకరకాల బ్రాండ్లు ఉన్నాయి. అందులో ఒకటి ఏం చూద్దాం ఇప్పుడు, బ్యాలంటైన్స్. బ్యాలంటైన్స్, సరే బ్యాలంటైన్స్ చెక్ చేద్దాం రండి. బ్యాలంటైన్స్ కరెక్ట్ గా తీసుకుంటుంది. 0282. ఇదిగోండి, బ్యాలంటైన్స్ సంబంధించినటువంటి SH code, Ballantine's finest blended Scotch whisky 750 ml BT 3702 2630. Cost 2630 రూపాయలు దీని రేటు. ఈ టానిక్ వైన్స్ లో నా వెనక మంచి అందంగా కొరియర్ నెపోలియన్ ఉంది. దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ఒకసారి చెక్ చేద్దాం. 2956.
ఈ బాటిల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ వచ్చాయి, ఒకసారి చూద్దాం. Short details. TI Courier Napoleon Saint Million premium French brandy green 750 ml 1180 rupees. ఒకసారి చూద్దాం ఎంత ఉందో రేటు. ఇదిగోండి, 1180 రూపీస్ ఉంది. దీన్ని తయారు చేసింది తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, డిపో వచ్చి వెస్ట్ గోదావరి, నిపున్స్ టానిక్ వైన్స్కి వచ్చింది. తర్వాత దీంతో పాటు ఇక్కడ ఇంకొకటి ఉంది, వీటిలో జాకబ్స్ క్రీక్. దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ఒకసారి ఓపెన్ చేస్తాను.
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
4448. దీని డీటెయిల్స్ చూద్దాం. ఇదిగోండి, Jacob's Creek classic Shiraz Cabernet. నోరు తిరగని పదాలనే ఉన్నాయి. 750 ml 1970 rupees, 1970 rupees. ఈ బాటిల్ కూడా 750 ml Nippons tonic wines, Pernod Ricard India private limited దీన్ని తయారు చేసింది. ఓకే, దీంతో పాటు నెక్స్ట్ మనం వీటిల్లో మనకు నచ్చింది ఏదన్నా ఉంది అంటే ఇదేదో లెగసీ అంట, ప్రీమియం బ్లెండెడ్ విస్కీ ప్లాటినం. ఇది ఒకసారి చూడండి. ఈ బ్రాండ్కి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ చెక్ చేద్దాం. అంటే అవి వోడ్కా అయినా, విస్కీ అయినా, బ్రాండీ అయినా, రెడ్ వైన్ అయినా, ఏదైనా కూడా క్యూఆర్ కోడ్ అనేది కంపల్సరీ ఉంది. వాటిని మనం చెక్ చేస్తే అసలు విషయాలు బయటపడతాయి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ని చేస్తాను చూడండి. అది 6083, legacy premium blended whisky platinum. దీని డీటెయిల్స్ చూద్దాం. 1330 దీని రేటు, ఎగ్జాక్ట్లీ 1330 ఉంది. దాంతోపాటు 750 ml. అదేవిధంగా దీన్ని తయారు చేసింది ఒకటి Bacardi India private limited, Vandana distilleries private limited దీన్ని తయారు చేసింది. ఎగ్జాక్ట్లీ రేటు కావచ్చు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది కావచ్చు, ఈ బాటిల్ సైజు కావచ్చు, ఎంఆర్పి ధర కావచ్చు, అన్నీ కూడా ఎగ్జాక్ట్లీ క్యూఆర్ కోడ్ చూస్తే మనకి ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వస్తుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఏలూరులోని జ్యూట్ మిల్ అంటే నియర్ బిఎస్ఎన్ఎల్ దగ్గర ఉండేటువంటి అజయ్ వైన్స్ దగ్గరకు వచ్చాను. ఒకసారి అక్కడ క్యూఆర్ కోడ్ ఒకసారి ఏదైనా బ్రాండ్లకు మనం పరిశీలిద్దాం. బ్యాక్ పేపర్ ఇది. ఇది బ్యాక్ పేపర్ అండి. అజయ్ వైన్స్ అనమాట. Jute mill BSNL, near BSNL దగ్గర ఉంది. ఒకసారి దీన్ని చెక్ చేద్దాం రండి.
4009. చూడండి, షో డీటెయిల్స్ వచ్చింది చూడండి. 180 ml BT 39 160 rupees. ఇదిగోండి, ఎగ్జాక్ట్లీ 160 రూపీస్ బ్యాక్ పేపర్. దీన్ని తయారు చేసింది బృందావన్ మార్కెటింగ్ ఏజెన్సీస్. ఇది అజయ్ వైన్స్కి వచ్చింది. ఇక్కడ తయారైంది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడి నుంచి పంపిణీ జరిగి ఇక్కడికి రావడం జరిగింది. బ్యాక్ పేపర్ విస్కీకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇవి అన్నమాట. ఇంకొకటి చూద్దాం, దాని పేరు అదేమండి, ఐకానిక్ వైట్ అండి. ఇది విస్కీ, గ్రెయిన్ విస్కీ అంట. ఒకసారి దీన్ని చూద్దాం. ఓకే, ఎలాంటి లేదు కదా సమస్య కానీ?
మన దగ్గర మనం ఎంఆర్పి సేల్ చేస్తున్నాం కాబట్టి అసలు ఇబ్బంది ఏం లేదండి.
ఎక్కడ ఎవరు
డౌట్ ఉన్న కస్టమర్ చెక్ చేసుకుంటారండి.
అంటే బాబు గారు ఇది ప్రవేశపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు చెక్ చేసుకుంటున్నారు కదా,
మేబీ 90%.
కొంతమంది నమ్మకంతో వెళ్తారు, మిగతా వాళ్ళకైతే 100% చెక్ చేసి ఇదే డీటెయిల్స్ వస్తాయి. అయితే ఇక్కడ చూస్తే మీ పేరు?
నా పేరు గంగాధర్ సార్.
గంగాధర్. మీ దగ్గర ఫోన్ పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయా?
అవును, QR scan.
వాడుతున్నారా? ఇంతకుముందు అయితే లేవులే, అందుకని ఒకసారి చెక్ చేయండి.
Last.
ఇదిగోండి, iconic white 180 ml 190 rupees. చూడండి, ఎగ్జాక్ట్లీ 190 రూపీస్ ఉంది ఇక్కడ. ఇది allied blenders distilleries limited Ajay వైన్స్కి వచ్చింది. Iconic white supreme international grain whisky. కాబట్టి దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ కూడా ఓపెన్ అయింది. ఇది దీని ఇన్ఫర్మేషన్. ఓకే అన్నయ్య, thank you so much. Okay, చూశారు కదండి, నేను ఏలూరులోని SR wines, Ajay wines, tonic wines లాంటి కొన్ని వైన్స్లు మాత్రమే తిరిగాను. కొన్ని బ్రాండ్లు మాత్రం మీకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చూపించాను. ఇది ఓన్లీ ఏలూరు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి, అంటే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, కర్నూలు ఇలాంటి అన్ని జిల్లాల్లో ఉండేటువంటి అన్ని రకాల వైన్ షాపుల్లో ఉండేటువంటి అన్ని రకాల బ్రాండ్లు కూడా క్యూఆర్ కోడ్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఇదేం డొల్ల కాదు, ఇది నిజమండి. మీకు నేను నిజాయితీగా నికార్సుగా వైన్ షాపులకు వెళ్ళి ప్రజలందరి ముందే ప్రతి బ్రాండ్ను కూడా స్కాన్ చేసి నేను డీటెయిల్డ్గా చూపించాను. మీకు ఏదన్నా డౌట్ ఉంటే ప్రజలందరూ కూడా చెక్ చేసి మరీ తీసుకువెళ్ళండి. కాబట్టి బాబు గారు చెప్పారంటే చేస్తారు. Thank you so much.